హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో కేదార్‌నాథ్ ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ పవిత్ర స్థలం ఎందుకు మనకు ఎంత ముఖ్యమైనదో మీరు ఆలోచించారా? శతాబ్దాలుగా ఎందుకు భక్తులు ఇక్కడికి పాదయాత్రగా వస్తున్నారో మీకు తెలుసా? సో ఇలాంటి మరెన్నో విషయాల కోసం ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get into the video. Kedarnath భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్న ఒక హిందూ పుణ్యక్షేత్రం. దీనికి సంబంధించిన గొప్ప చరిత్ర మరియు పురాణాలు ఉన్నాయి. హిందూ పురాణాల ప్రకారం కేదార్‌నాథ్ ఆలయాన్ని హిందూ ఇతిహాసం మహాభారతం యొక్క వీరులు పాండవులు తమ పాపాలకు ప్రాయశ్చిత్తం చేయడానికి మార్గంగా నిర్మించారు. పాండవులు వెంబడిస్తున్న శివుడు ఎద్దు రూపాన్ని ధరించి కేదార్నాథ్లో భూమిలోకి అదృశ్యమయ్యాడు. ఈ ఆలయం శివుడు అదృశ్యమైన ప్రదేశంలో నిర్మించబడిందని నమ్ముతారు. మరియు ఆలయం లోపల ఉన్న శివలింగం భూమి, గాలి, నీరు మరియు అగ్ని మూలకాలతో సహజంగా ఏర్పడిందని చెప్తారు. దాని చారిత్రక ప్రాముఖ్యత పరంగా కేదార్‌నాథ్ ఆలయం నిర్మాణం యొక్క ఖచ్చితమైన తేదీ ఎవరికీ తెలియదు. కానీ ఇది 1000 సంవత్సరాల కంటే ఎక్కువ పురాతనమైనదని నమ్ముతారు. భారీ హిమపాతం, కొండచరియలు విరిగిపడటం మరియు భూకంపాలు వంటి ప్రకృతి వైపరీత్యాల కారణంగా ఈ ఆలయం చరిత్రలో అనేక పునర్నిర్మాణాలు మరియు పునర్నిర్మాణ ప్రయత్నాలకు గురైనది. కేదార్‌నాథ్ ఆలయం హిందువులకు అత్యంత పవిత్రమైన క్షేత్రంలో ఒకటిగా పరిగణించబడుతుంది మరియు భారతదేశంలోనే 4 పవిత్ర పుణ్యక్షేత్రాలలో ఇది ఒకటి. దీన్ని చార్‌ధామ్ అని పిలుస్తారు. ప్రతి సంవత్సరం వేలాది మంది యాత్రికులు కేదార్నాథ్ని దర్శించుకుంటారు. కేదార్‌నాథ్ ఆలయం మరియు హిందూ పురాణాలలో దాని ప్రాముఖ్యత గురించి అనేక ఇతిహాసాలు ఉన్నాయి. అత్యంత ముఖ్యమైన పురాణాలలో కూడా చెప్తారు. ఇది హిందూ ఇతిహాసం ప్రకారం మహాభారతం యొక్క వీరులైన పాండవులు తమ పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి కేదార్‌నాథ్ ఆలయాన్ని నిర్మించారు. శివుడు ఎద్దు రూపాన్ని తీసుకొని పాండవుల నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తారు. కానీ చివరకు కేదార్‌నాథ్ వద్ద పాండవులచే మూలన పడ్డారు. అప్పుడు శివుడు భూలోకంలోకి అదృశ్యమైపోయాడు. ఉపరితలంపై అతని మూపరం మాత్రమే మిగిలిపోయింది. శివుడు భూలోకంకి అదృశ్యమైన ప్రదేశంలో ఈ ఆలయం నిర్మించబడిందని నమ్ముతారు. నర మరియు నారాయణ ఋషులు కేదార్నాథ్లో చాలా సంవత్సరాలు తపస్సు చేశారని, వారి భక్తికి శివుడు ఎంతగానో సంతోషించి వారికి ఆలయంలో శాశ్వత నివాసం ఇచ్చారని నమ్ముతారు. కేదార్‌నాథ్ ఆలయంలో శివుని చిహ్నంగా ఉన్న లింగం భూమి, గాలి, నీరు మరియు అగ్ని మూలకాలతో సహజంగా ఏర్పడిందని చెప్తారు. ఈ ఇతిహాసాలు మరియు ఇతరులు కేదార్నాథ్ను హిందువులకు ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రంగా మరియు శివుని అనుచరులుగా గౌరవప్రదమైన ప్రదేశంగా మార్చారు.
kedarnath శివుడి వెనక భాగం, రుద్రనాథ్ ఈశ్వరుడి ముఖభాగం. ఇక్కడ శివుడు నీలకంఠుడుగా పూజలు అందుకుంటాడు. కపిలేశ్వరంలో తల, శిరోజాలు, తుంగనాథ్లో చేతులు, మధ్యమహేశ్వరంలో పొట్టభాగం పూజలు అందుకుంటాయి. ఉత్తరాఖండ్లోని చోరాబరి హిమాలయ పర్వత సానువులో కేదారీశ్వరుడు కొలువున్నారు. అత్యంత విశిష్టమైన ఈ దేవాలయం ఏడాదిలో 6 మాసాలు మాత్రమే తెరిచి ఉంటుంది. మిగతా 6 మాసాలు పూర్తిగా మంచుతో నిండిపోతుంది. ఆలయం మూసిన తర్వాత 6 నెలల పాటు ఇటీవల విపత్తు జూన్ 2013లో సంభవించింది. ఆకస్మిక వరదలు మరియు కొండచర్యలు విరిగిపడటంతో ఆలయం మరియు సమీప గ్రామాలకు విస్తృతమైన నష్టం జరిగింది. ఆలయం పూర్తిగా మంచుతో కప్పబడినప్పటికీ చుట్టుపక్కల ప్రాంతాలలో గణనీయమైన మంచు కురిసింది. ఇది మౌలిక సదుపాయాలకు నష్టం కలిగించింది మరియు యాత్రికులకు ఆలయానికి చేరుకోవడానికి కష్టతరం చేసింది. kedarnath వెళ్ళాలనుకునే వారు కనీసం వారం రోజుల సమయం తీసుకోవాలి. ఇక్కడికి వెళ్ళాలనుకునే వారు హోటల్స్, రూమ్స్, ధర్మశాలలు, గెస్ట్ హౌస్లు ముందుగానే బుక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం రెగ్యులర్గా వెళ్ళే టూరిస్ట్ ప్రాంతాలలో అన్ని సదుపాయాలు ఉంటాయి, కానీ ఇక్కడ ఇలాంటి సదుపాయాలు లేవు. అందుకే అన్నిటినీ ముందుగా బుక్ చేసుకోవాలి. ఇలాగే kedarnath వెళ్ళే ప్రయాణికులందరూ టార్చ్, అదనపు బ్యాటరీ, మొబైల్ ఛార్జర్, ప్రథమ చికిత్స వస్తువు సామాగ్రి, వాటర్ బాటిల్స్ మీ దగ్గర ఉంచుకోవాలి. అలాగే రెయిన్ కోట్, స్వెటర్లు ఖచ్చితంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఇక్కడి వాతావరణం మారుతూ ఉంటుంది. అలాగే ఖచ్చితంగా నగదు దగ్గర ఉంచుకోండి. అక్కడ ఆన్లైన్ లావాదేవీలు చేయడం కష్టంగా ఉంటుంది. సో ఇవన్నీ మీరు ముందుగానే తెలుసుకొని kedarnath యాత్రకు బయలుదేరాలి. kedarnath వెళ్ళాలనుకునే వారు ఆరోగ్యపరంగా కూడా శ్రద్ధ తీసుకోవాలి. ఎందుకంటే హిమాలయాల్లో అత్యంత ఎత్తైన పర్వతాలలో kedarnath దేవాలయం ఉంటుంది. ఈ ఆలయానికి చేరుకోవడానికి సుమారు 16 కిలోమీటర్లు కాలినడకన బయలుదేరాలి. ఈ యాత్రకు వెళ్ళాలనుకునేవారు IRCTC website నుంచి టికెట్లు బుక్ చేసుకోవచ్చు. అంతేకాదు, చార్ధామ్ యాత్రకు వెళ్ళాలనుకునేవారు ఖచ్చితంగా ఆన్లైన్లో రిజిస్టర్ మాత్రం చేసుకోవాలి, మర్చిపోకుండా. ఈ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఎవరైతే వెళ్ళాలనుకున్నారో మీరు దాన్ని రిజిస్టర్ చేసుకొని kedarnath ఆలయంకి వెళ్ళిపోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు kedarnath ఆలయం గురించి మనం తెలుసుకున్న విశేషాలు. మరెన్నో వీడియోస్ కోసం stay tune and thanks for watching. Please like, share and subscribe to our channel. Bye.